రేవంత్ రెడ్డి పదే పదే ఏం చెప్తా ఉంటుండే అంటే, కేసీఆర్ ద్వారా నువ్వు బీసీలకు అన్యాయం చేసినావు, బట్ మా సర్కార్ వస్తే అంటే 2023 కామారెడ్డి డిక్లరేషన్ సమయంలో రేవంత్ రెడ్డి చెప్పిన మాట ఏంటంటే, మా కాంగ్రెస్ సర్కార్, మా కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే బీసీలకు 42% రిజర్వేషన్ ఇస్తాము లోకల్ బాడీ ఎలక్షన్స్ లో అని చెప్పిండు. బట్ హైలైట్ విషయం ఏంటంటే, ఇక్కడ చాలా ఆసక్తికరమైన విషయం, ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, రేవంత్ రెడ్డి బీసీలకు 42% ఇస్తా అన్నాడు కదా, కానీ గతంలో కేసీఆర్ ఇచ్చిన సీట్లు కూడా రేవంత్ రెడ్డి ఇవ్వట్లేదు. ఈ రోజు ఒక నివేదిక అంచనా ప్రకారం చూస్తే కేసీఆర్ 20% టికెట్లైనా బీసీలకు ఇస్తే ఈయన కేవలం 17% టికెట్లే బీసీలకు ఇచ్చారు. ఎందుకంటే ఎంటర్ 12,725 గ్రామ పంచాయతీలకు గాను కేవలం 2,176 గ్రామ పంచాయతీల్లోనే బీసీలను నియమిస్తున్నట్లు, అంటే రిజర్వేషన్లు బీసీలకు ఇస్తున్నట్టు తెలుస్తుంది. సో పర్సంటేజ్ ప్రకారం చూస్తే కేవలం 17.08% బీసీలకు రిజర్వేషన్ కల్పిస్తున్నాం అనేది ఒక అంచనా.